ఐవిఎఫ్ పోయినా కూడా ప్రెగ్నెన్సీ వస్తుందా మాకు న్యాచురల్గా అనే డౌట్ వచ్చింది. ఎందుకంటే నా వీడియో యూట్యూబ్లో చూసింది అలా ఆవిడ. ఐవిఎఫ్ పోయిన బాధలో అసలు ప్రెగ్నెన్సీలు మాకు వస్తాయా రాదా అన్న భయంతో వీడియో చూస్తే దేవుడు నా వీడియోని చూపించాడు. ఆ వీడియోని చూశాక ఆవిడలో ఒక రకమైన ధైర్యం వచ్చింది. నేను కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చేమో, దేవుడు ఈ దారి చూపిస్తున్నాడేమో అని చెప్పి విజయవాడ వచ్చారు. జనగాం జిల్లా నుంచి వచ్చారు. వయసు 29, భర్త భార్య వయసు 28. పిల్లలు లేరని ఎంతో కాలం 4 సంవత్సరాల నుంచి బాధలు పడుతూ ఉంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్ అయిపోతున్నాయి అని డాక్టర్ల దగ్గరికి కూడా వెళ్తే వాళ్ళు రకరకాలుగా చెప్పారు. పీసీఓడీలు అన్నారు, నీటి బుడగలు అన్నారు, ఆపరేషన్లు అన్నారు, ఐవీఎఫ్లు అన్నారు. చివరికి ఐవీఎఫ్లు కూడా చేసేసారండి. ఇదిగో కవిత గారి స్కానింగ్ రిపోర్టు 7 వారాల 6 రోజులు అని ఇచ్చారు. చక్కగా స్కానింగ్ అక్కడే దగ్గరలో ఉన్న డాక్టర్ గారి దగ్గరే స్కానింగ్ తీసుకోమన్నాము. ఎందుకనంటే మళ్ళీ ఇంత దూరం ఆవిడ రావాలంటే ప్రెగ్నెన్సీ ఏదైనా ఇబ్బంది అవుద్దని భయం ఉంటుంది కాబట్టి అక్కడే స్కానింగ్ తీయించుకోమని ఆ స్కానింగ్ రిపోర్టును మాకు పెట్టమన్నాము. అలాగే స్కానింగ్ రిపోర్ట్ పెట్టారు. అలాగే ఇంకా దగ్గరలో డాక్టర్ గారి దగ్గరే బ్లడ్ టెస్టులు, స్కానింగ్లు తీయించుకుంటూ ఆ రిపోర్ట్లు భర్తను తీసుకొచ్చి మందులు మన దగ్గర వాడుకోమంటాం. ఇదిగో photo, scanning report plus pictures కూడా ఇచ్చారు. బిడ్డ కూడా ట్యూబుల్లో రాలేదు, చక్కగా గర్భసంచిలో వచ్చింది, నార్మల్ ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. ఓకే అండి, రైట్. 5 నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. 5 నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. ఎలా వచ్చింది? ఐవీఎఫ్తో వచ్చిందా?
రాలేదు.
న్యాచురల్గా వచ్చింది, మందులతో వచ్చింది.
న్యాచురల్.
మరి ఏంటి ఈ మ్యాజిక్? ఈ మ్యాజిక్ ఏంటో వాళ్ళకు కూడా వివరిస్తే ఇంకా చాలామంది ఉన్నారు, ఇంకా ఐవీఎఫ్లు అవసరం, ఆపరేషన్ అవసరం, ప్రెగ్నెన్సీ రావాలంటే మీరు ఇవన్నీ చేయించుకోవాల్సిందే అన్నట్టుగా చాలామంది చెప్తుంటే భయభ్రాంతులై ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ మీరు చెప్పే సందేశం ఊరటనిస్తుంది. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, పుట్టిన ప్రతి ఒక్కరూ బిడ్డని పొందొచ్చు, అది కూడా న్యాచురల్గా అనే విషయాన్ని మీరు తెలియచేయండి.
అవును. అవును. నా పేరు సందీపు. మాది పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుంది.
కూర్చోండి, కూర్చోండి, అట్లా కూర్చొని చెప్పండి.
పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుంది. ఎన్నో హాస్పిటల్ తిరిగినాం. తర్వాత ఎన్నో హాస్పిటల్ తిరిగినాం, అయినా కాలేదు. ఒకసారి ఐవీఎఫ్ కూడా చేయించినాం. చేయించినా కూడా అది కూడా ఫెయిల్ అయిపోయింది. ఇట్లనే కానీ అయితే లేదని ఇంటి దగ్గర ఉండి మా వైఫ్ వీడియోలు చూసుకుంటూ ఉన్నది. సార్ వీడియో దొరికింది. దొరికితే మేమే ఒక 1 మంత్ అయిన తర్వాత వచ్చినాం సార్ దగ్గరికి. దాని తర్వాత 2 నెలలు క్రీములకు వాడినాం. 2 నెలలు హార్మోన్లకు వాడినాం. తర్వాత కన్ఫర్మ్ అయింది మాకు.
అంతే, 2 నెలల క్రిములు, 2 నెలల హార్మోన్ వచ్చేసింది.
హార్మోన్
మరి ఎలా వచ్చింది చెప్పాలిగా, అది ఎలా వచ్చింది?
వచ్చేసింది సార్. న్యాచురల్గా వచ్చింది సార్. ఏం అవును సార్.
న్యాచురల్గానే వచ్చింది. మరి బయట ఐవీఎఫ్ చేసినా రాంది ఇక్కడ న్యాచురల్గా ఎలా వచ్చింది?
అదే సార్ మ్యాజిక్ ఫార్ములా అంటే.
మీరు అక్కడికి ఇక్కడికి ఏం డిఫరెన్స్ గమనించారు? అక్కడ నెల నెల 500, ఇక్కడ ఒక్కసారే 500 ఫీజు అంతే.
అవును సార్.
పిల్లలు పుట్టే వరకే 500. మరి ఇక్కడే తక్కువైంది. అక్కడ నెలకి 10 రోజులకి 15 రోజులకి 500. మరి ఏంటి తేడా? తక్కువ కట్టినా ఇక్కడ ఎందుకు వచ్చింది?
మ్యాజిక్ ఫార్ములా సార్ అంతా.
మళ్ళా మ్యాజిక్కే. ఇర్రెగ్యులర్ సైకిల్స్, నీటి బుడగలని మీ ఆవిడికే చాలా మందులు ఇచ్చారు చాలా కాలం పాటు.
ఇచ్చారు సార్.
మరి మీ ఆవిడికే చాలా ఇంజక్షన్లు పొడిచారు, మీ ఆవిడికే ఐవీఎఫ్లు చేశారు.
అవును. అవును సార్.
కానీ ఇక్కడ ఇద్దరికీ టెస్టులు చేసాం, ఇద్దరికీ మందులు ఇచ్చాం.
ఇక్కడ ఇద్దరికి టాబ్లెట్స్ ఇచ్చారు. టాబ్లెట్స్ ఇచ్చారు.
పొడిసింది ఒకే ఒక ఇంజక్షన్. అక్కడైతే నెలకు 30-40 ఇంజక్షన్లు పొడిచారు. పొడిచిన ప్రతి ఇంజక్షను భార్యకి. ఇక్కడ ఒకే ఒక ఇంజక్షన్ చేసాం. మొత్తం మన కోర్సు మొత్తానికి ఒక ఇంజక్షన్ ఉంటుంది, దాని పేరు కూడా టీకా. ఆ ఇంజక్షన్ టీకా కూడా ఎవరికి వేసాం?
ఇద్దరికి సార్.
భార్యకి భర్తకు కూడా వేసాం. మీ ఆవిడ చాలా ఖుషి, నాతో పాటు మా ఆయనకు కూడా పొడిచారు చాలు.
అవును సార్. <laughs>
సో ఇద్దరికీ చేసాం.
అవును సార్.
టెస్టులు కూడా ఇద్దరికీ చేసాం. భర్తకి టెస్టులు చేసి భార్యకి చేయరు, భార్యకి టెస్ట్ చేసి భర్తకి చేయరు. బయట కొన్ని చోట్ల ఈయనకి చేసి ఆవిడికి చేయలేదు, కొన్ని చోట్ల ఆవిడికి చేసి ఈవిడికి చేయలేదు, కొన్ని చోట్ల ఆవిడికే సంచుడు సంచుడు మందులు ఇచ్చారు, కొన్ని చోట్ల ఈయనకే బస్తాలు బస్తాలు మందులు ఇచ్చారు. కానీ మనం ఇచ్చిన బిళ్ళలు సేమ్ బిళ్ళలు భర్తకి భార్యకి ఒకే బిళ్ళ ఇద్దరికి ఇచ్చాం.
సేమ్ సేమ్. అవును సార్.
అది కూడా చాలా ముఖ్యమైన డిఫరెన్స్. ప్రెగ్నెన్సీ రావాలంటే భర్త విడిగా ప్రెగ్నెన్సీ తెచ్చుకోగలడా? భార్య విడిగా పిల్లల్ని కనగలదా? మీ ఇద్దరు రెండు అర్ధ ముక్కలు, రెండు అర్ధ ముక్కలు కలిస్తేనే ఫుల్ బిడ్డ, విడిగా పిల్లలు పుట్టరు అని చెప్పా. మరి అదే విధంగా మీకు టెస్టులు ఇద్దరికి చేశాను. మందులు కూడా క్రిములు అయితే ఇద్దరికీ సేమ్ మందులు వాడిచ్చాను.
ఇద్దరు. అవును సార్.
హార్మోన్లు అయితే హార్మోన్ల బిళ్ళలు నీవి నీకు, ఆవిడి ఆవిడికి వాడిచ్చి సైమల్టేనియస్గా ఇద్దరు జర్నీ ఒకేసారి స్టార్ట్ చేయించా.
అవును సార్.
ప్రెగ్నెన్సీ వచ్చిందిగా.
వచ్చేసింది.
ఐవీఎఫ్ చేశారు. ఎంత ఖర్చు పెట్టావు ఐవీఎఫ్కి బయట?
2 lakhs sir.
2 lakhs. కానీ ఎవరి చెత్త? మీ వీర్యకణం పనికిరాంది కాదు, మీ అండం పనికిరాంది కాదు. అవి రెండు కలవడానికి, బిడ్డ కింద మారడానికి ఎవరో అడ్డం పడుతున్నారు, శనిగాళ్ళు. ఆ వీర్యకణాన్ని అండాన్ని డ్యామేజ్ చేస్తున్న ఈ శనిగాళ్ళు, ఆ శనిగాడిని తొలగించుకుంటే నీ బిడ్డ నీ కడుపులోకి వస్తుంది అని చెప్పాను నేను ఆ రోజు. అదే రకంగా ఆ శనిగాళ్ళనే క్రిముగాళ్ళని తొలగించాం మనం టెస్టుల ద్వారా కనిపెట్టి, అవి ట్యాబ్లెట్ల ద్వారా వాటిని తొలగించాం. వాళ్ళు వచ్చిందిగా ప్రెగ్నెన్సీ.
వచ్చింది సార్.
ఐవీఎఫ్ చేసినా రాని ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చింది.
అవును సార్.
నమ్మడానికి కూడా కష్టంగా ఉంటుంది.
మరి మీ ఆవిడ మాత్రం దేవుడి మీద భారం వేసి కన్నీళ్లతో ప్రార్థన చేసి నా వీడియో కనపడితే ఇది దేవుడు చూపించిన దారి అనుకుని నా దగ్గరికి వచ్చింది. ఎక్కడో కోడూరు, జనగాం జిల్లా, చాలా దూరం.
జనగాం జిల్లా.
మరి దగ్గరలో చాలా హాస్పిటల్స్ ఉంటాయి. మరి సందులో డాక్టర్ ఉంటారు, గొంతులో డాక్టర్ ఉంటారు, రమ్మని పిలుస్తూ ఉంటారు. మరి అయినా కూడా పోతే ఛార్జీలు, వస్తే ప్రెగ్నెన్సీ. దేవుడే దారి చూపించాడు, వెళ్దాం ఒక్కసారి ప్రయత్నం చేద్దాం అని ఇక్కడ వరకు వచ్చారు. విజయవాడలో మీకు విజయం వచ్చిందా రాలేదా?
వచ్చింది సార్.
వచ్చిందిగా అది. సో ఇలా మనకి ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు. ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నా, పీసీఓడీలు ఉన్నా, పెళ్ళై 4 ఏళ్ళైనా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. ఏ సమస్య ఉన్నా తెచ్చుకోవచ్చు. ట్యూబులు బ్లాక్ ఉన్నా న్యాచురల్గా ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి మన దగ్గర. జీరో కౌంట్ ఉన్నా హీరోలుగా మారి ప్రెగ్నెన్సీలు తెచ్చుకుంటున్నారు. మోటిలిటీ డిఫెక్ట్స్, మార్ఫాలజీ డిఫెక్ట్స్ ప్రెగ్నెన్సీలు తెచ్చుకుంటున్నారు. అలాగే వెరికోజీలు ఉన్నా ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి ఇక్కడ. అలాగే పీసీఓడీలు ఉంటే, నీటి బుడగలు, బబుల్స్ ఉంటే ఆపరేషన్ లేకోకుండా, లాప్రోస్కోపీ, హిస్టరోస్కోపీ లేకుండా ప్రెగ్నెన్సీలు తెప్పిస్తున్నాం. ఇలా ఒవేరియన్ సిస్టులు, చాక్లెట్ సిస్టులు, ఎండోమెట్రియల్ సిస్టులు, ఫైబ్రాయిడ్లు, పాలిప్పులు, హెమరేజిక్ సిస్టులు, ఎడినోమయోసిస్లు, ఎండోమెట్రియోసిస్లు ఏమున్నా కూడా మందులతో రిపేర్ చేసి వాటన్నిటిని న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నాం. మన తాతల్లాగా, ముత్తాతల్లాగా, బామ్మల్లాగా, మామ్మల్లాగా ఒక్కొక్కరు అర డజన్లు డజన్లు కనొచ్చు, ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా అని చెప్తుంది మన doctor YS Babu magic formula. ఆ మ్యాజిక్లో మీ మ్యాజిక్ సక్సెస్ అయింది. కొన్ని వేల మందికి మ్యాజిక్ చేసింది ఈ ఫార్ములా.
అవును సార్.
ఇంగ్లీష్ మందులే, ఏమన్నా దొరకని మందులా? ఏ ఊర్లో అయినా దొరికే మందులే.
అవును.
కానీ మరి అదే మందులు ఉన్న హాస్పిటల్ ఎన్నో తిరిగినా అక్కడ రాంది ఇక్కడ ఎలా వచ్చింది? ఆ మందుని ఎలా వాడాలి, ఎన్ని రోజులు వాడాలి, ఎవరెవరు ఎలా వాడాలనేది మాత్రమే మ్యాజిక్.
అవును.
ఈ మందులు ఏవి కూడా నేను తయారు చేసినవి కాదు, వాడే విధానంలోనే ఉంది మ్యాజిక్. అది ఇక్కడికి వచ్చి తెలుసుకుని చక్కగా వాడారు, ప్రెగ్నెన్సీ ఈరోజు సక్సెస్ పొందారు. కాబట్టి ఈరోజు నుంచి అర్థమైంది కదా, పనికిరాంది మీరు కాదు, మీలో ఏదైతే రుగ్మత ఉందో అది సరి చేయలేని ఆ డాక్టర్ గారు బుర్రకాయ పనికిరాంది అని అర్థం చేసుకున్నారు. రెండోది ఓర్పు, పట్టుదల, ఆహారము, అనురాగము, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కరి శరీరానికి ఒక్కొక్క రకమైన తరహా ఉంటుంది. ఒకే మందు అందరికీ ఒకే రకంగా పనిచేయదు. కొంతమందికి 10 రోజులకు వస్తుంది, కొంతమంది నెల రోజులకు వస్తుంది. ఈయనకి 5 నెలలు పట్టింది. ఈయనకన్నా ముందు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ చాలా నాలుగురికి ప్రెగ్నెన్సీలు వస్తే వాళ్ళు కొంతమంది ఈయనకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అలాగే ఈయన ఇప్పుడు 5 నెలలు పట్టింది, వాళ్ళు ఇచ్చాడు వీడియో అయినా. కానీ ఈ లోపు మీకు 10 రోజులకి వచ్చిన వాళ్ళు, నెల రోజులకి వచ్చిన వాళ్ళు బోల్డ్ వీడియోలు వచ్చినాయి.
ఉన్నాయి సార్.
అవన్నీ చూసినప్పుడు ఒకసారి మనసు గిలగల్లాడుతూ ఉంటుంది.
అంతే సార్.
డాక్టర్ గారు నాకెందుకు ఇవ్వలేదు, వాళ్ళకి అందరికి ముందు ఇచ్చేస్తున్నాడు, నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదు అనుకుని కాసేపు డాక్టర్ గారికి పచ్చి వదిలేసేయాలి, ఇన్ని ఊరుకోవాలి, ఇన్ని వదిలేసేయాలి అనిపిస్తూ ఉంటుంది. సైతాన్ని కూడా లాక్కెళ్ళడానికి ట్రై చేస్తాడు, తీసుకెళ్ళి అక్కడ ఐవీఎఫ్ సెంటర్కి అప్పచెప్తాడు, ఆపరేషన్లు చేయించి మరి డబ్బులు గొల్ల చేసి ఒళ్ళు గొల్ల చేయడానికి సిద్ధ పెడతాడు. కానీ అలాగ లేదు, పట్టుదలగా నిలబడ్డారు. అత్త రోజులు కొన్ని, కోడల రోజులు కొన్ని. మనం ఆ డాక్టర్ గారు దారి చూపించాడు దేవుడు. నెలైనా 10 నెలలైనా సంవత్సరమైనా ఆయన దగ్గర ఉందాం. నెలకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, సంవత్సరానికి వచ్చిన వాళ్ళు కూడా ఆయన దగ్గర ఉన్నారు. మన టైం వచ్చినప్పుడు మనకు వస్తుంది అని ఓర్పుగా అలాగే మనం చెప్పినట్టు వింటూ వెళ్ళారు. ఎందుకంటే ఇక్కడేమో ఆపరేషన్ లేవు, ఇక్కడేమో ఐవీఎఫ్లు లేవు. 2 నెలలు క్రిములకు మందులు వాడారు, 2 నెలలు హార్మోన్లకు మందులు వాడారు. ఆ మందులు కూడా వచ్చి తీసుకెళ్ళడానికి ఇబ్బంది అయితే కొరియర్ ద్వారా తెప్పించుకున్నారు.
కొరియర్. అవును సార్.
కొరియర్ కూడా పెడుతున్నాం. మందులు వాడే విధానం టెలికాలర్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, రానవసరం కూడా లేదు. చక్కగా వాడుకుంటూ ఇంటి దగ్గర మందులు వాడుకుంటూ ఉన్నారు. ఈ లోపల 4 నెలలకి రాలేదు డాక్టర్ గారు, ఏం చేయమంటారంటే ఒక్కసారి వచ్చి ట్యూబులు క్లీన్ చేయించుకెళ్ళండి, ట్యూబుల లోపల ఏదన్నా మడ్డి మశానం ఉంటే ఒక్కొక్కసారి అది అడ్డం పడుతుంది వీర్యకణాన్ని రానివ్వకోకుండా అని చెప్పాను. అలా వచ్చి 2000 రూపాయలు ట్యూబుల్ని క్లీన్ చేయించుకున్నారు. సెలైన్ ద్వారా ట్యూబులు వాష్ చేస్తాం, లేడీస్కి లేడీ డాక్టర్స్ చేస్తారు.
అవును.
2 నిమిషాల్లో అయిపోద్ది. కుట్టుండదు, కోత ఉండదు, రక్తపు చుక్కుండదు, మత్తు ఉండదు. ట్యూబుల లోపల ఉన్న చిన్న చిన్న అడ్డంకులన్నింటినీ క్లీన్ చేసి వదిలాము. నెక్స్ట్ మంత్ కల్లా ప్రెగ్నెంట్. అంతేగా ఇప్పుడు అయింది మీకు.
అంతే అంతే సార్.
అది చేయించుకున్నారు, తర్వాత నెలలో కన్సీవ్ అయిపోయింది.
వచ్చేసింది. అవును.
సో ఇది 2 ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెప్పించాం మనం. అలాంటిది మరి న్యాచురల్ ప్రెగ్నెన్సీ రాదు అని చెప్పి ఐవీఎఫ్ఏ చేసేసారు వాళ్ళు. బయట ఐవీఎఫ్ చేసినా రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ వాళ్ళు న్యాచురల్గా వచ్చేసింది. కాకపోతే 4-5 నెలల్లో టైం పట్టింది. ఎన్ని రోజులు టైం పడితే ఏంటి, వచ్చింది న్యాచురల్గా, శ్రమ లేకోకుండా, ఒళ్ళు ఉళ్ళవుకోకుండా, డబ్బులు కూడా నిల్లు అవ్వకుండా అయిపోయింది. ఇక్కడ 2 లక్షలు 5 నెలలకే, అసలు కనీసం లక్షన్న అయిందా?
కాలేదు సార్. కాలే.
అది ఫస్ట్లోనే అవుతాయి, 10,000 నుంచి 20-30 వేలు టెస్టులకు అవుతాయి. తర్వాత నెల నెల 5,000 రూపాయలు మందులకు అవుతాయి, అంతే. అది కూడా కొరియర్ పెట్టించుకోవచ్చు, ఛార్జీలకి తిరగాల్సిన అవసరం లేదు. 100-200 రూపాయలు కొరియర్కి ఇంటికి వచ్చి పడతాయి. ఎలా వాడాలనేది ఫోన్లోనే టెలికాలర్లు ఇన్ఫామ్ చేసేస్తారు, చక్కగా మన ఫార్మసిస్టులు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వాడుకోవచ్చు. ఇది పద్ధతి. సో ఇంత సింపుల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకునే మార్గం ఉంటే పాపం ఎంతో ఇబ్బంది పడుతున్నారు లేడీస్. తల్లి కావాలనే బాధతో పాపం చేతుల మీద పొట్టల మీద ఇంజక్షన్లు పొడిపించుకుంటూ నరక యాతన అనుభవిస్తున్నారు. అది అవసరం లేదు అని చెప్పి మనం చెప్తున్నాం. ఐవిఎఫ్ పోయినా కూడా ప్రెగ్నెన్సీ వస్తుందా మాకు న్యాచురల్గా అనే డౌట్ వచ్చింది. ఎందుకంటే నా వీడియో యూట్యూబ్లో చూసింది అలా ఆవిడ. ఐవిఎఫ్ పోయిన బాధలో అసలు ప్రెగ్నెన్సీలు మాకు వస్తాయా రాదా అన్న భయంతో వీడియో చూస్తే దేవుడు నా వీడియోని చూపించాడు. ఆ వీడియోని చూశాక ఆవిడలో ఒక రకమైన ధైర్యం వచ్చింది. నేను కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చేమో, దేవుడు ఈ దారి చూపిస్తున్నాడేమో అని చెప్పి విజయవాడ వచ్చారు. విజయవాడ వచ్చిన ఎన్ని రోజులకు ప్రెగ్నెన్సీ వచ్చిందండి? 5 నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. 5 నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. ఎలా వచ్చింది? ఐవీఎఫ్తో వచ్చిందా?
రాలేదు, న్యాచురల్.
న్యాచురల్గా వచ్చింది, మందులతో వచ్చింది. మరి ఏంటి ఈ మ్యాజిక్? ఈ మ్యాజిక్ ఏంటో వాళ్ళకు కూడా వివరిస్తే ఇంకా చాలామంది ఉన్నారు, ఇంకా ఐవీఎఫ్లు అవసరం, ఆపరేషన్ అవసరం, ప్రెగ్నెన్సీ రావాలంటే మీరు ఇవన్నీ చేయించుకోవాల్సిందే అన్నట్టుగా చాలామంది చెప్తుంటే భయభ్రాంతులై ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ మీరు చెప్పే సందేశం ఊరటనిస్తుంది. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, పుట్టిన ప్రతి ఒక్కరూ బిడ్డని పొందొచ్చు, అది కూడా న్యాచురల్గా అనే విషయాన్ని మీరు తెలియచేయండి.
అవును అవును
అలాగే సక్సెస్ అయిన వాళ్ళ యొక్క మాటలు కూడా మీకు వినిపిస్తే ధైర్యం వస్తుందనే ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇవ్వమంటున్నాం. అలా ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు కవిత గారికి, సందీప్ గారికి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. ఇంకా ఏమైనా చెప్తారా?
సార్,
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదు.
అంతా ఓకేనా?
Okay sir, okay sir.
All the best అయ్యా. God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. సందీప్ కోడూరు.